పరిస్థితులు ఉంటే నాని కూడా జగన్మోహన్ రెడ్డి చూసాను ఒకసారి మీరు కూడా వీడియో చూడండి వెనకటికి ఒక సామెత ఉంది ఒక తండ్రి చచ్చిపోతూ చచ్చిపోతూ పడి ఇంతవరకు నేను ఎవరితో కూడా మంచి అనిపించుకోలేదు నా చివరి కోరిక నన్ను మంచిగా అనిపించి చేయమని చెప్పని కొడుకుని అడిగాను కొడుకు ఆలోచించి ఆలోచించి అక్కడ ఒకటే తక్కింది తండ్రి చేసినటువంటి చండాలం కంటే ఇంకా వంద రెట్లు చండాలం చేస్తే గానీ మా నాన్నకి మంచి పేరు రాదని చెప్పని కొడుకు అక్కడి నుంచి చేయని దుర్మార్గం లేదు చివరికి ప్రపంచం అంతా కూడా ఇది తండ్రి నయం రా బాబు ఇది మరీ సబ్బగా ఉన్నాడు అని చెప్పని మాట్లాడుకుంటే తండ్రి ఆత్మ శాంతించిందంట పోలే నా కొడుకు చివరి రోజుల్లో నా మాట తీర్చాడు ఈ వీడియోలో ఆయన ఏమంటున్నాడు తండ్రి అడిగాడట కొడుకుని నాకు మంచి పేరు తెచ్చిపెట్టరా అని అందుకని కొడుకు తండ్రి కన్నా దారుణమైన పనులు చేశాడట అంటే అది ఎవరి గురించి మాట్లాడినట్టండి రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పరిపాలన నట్టు పెట్టుకుని లక్ష కోట్లు దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని అందరూ అనుకున్నారు దీని అందరికీ కారణం రాజశేఖర రెడ్డి గారని ఆయన్ని కూడా సిబిఐ ఛార్జ్షీట్లో నమోదు చేశారు అయితే ఆయనకి మంచి పేరు రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి అంతకన్నా ఘోరంగా పరిపాలించి ఇసుకలోనో లెక్కర్లోనో దోచుకుని దళితులను చంపించి శివ చేపించి సొంత బాబాయిని చంపేసి ఆ చంపేసిన వాళ్ళకి సపోర్ట్ చేసి కోడికత్తి డ్రామాలు ఆడేసి బీసీలకి ఎస్సీలకు ఉన్న ఆర్థిక వనరులు ఏమైతే ఉన్నాయో ఆ పథకాలు ఏమైతే ఉన్నాయో వాటి అన్నింటినీ సర్వనాశనం దుంపనాశనం చేసి అరే జగన్మోహన్ రెడ్డి కన్నా రాజశేఖర రెడ్డి గొప్పరా బాబు అని అనిపించాడు అని నాకు అర్థమైందండి మీకు కూడా అదే అర్థమైతే ఖచ్చితంగా హలో ఏపీ బై బై వైసీపీ అని కామెంట్ చేయండి ఉంటానండి జై భీమ్ జై భారత్ జై జై మహాసన్ పరిస్థితులు చూస్తూ ఉంటే పేర్ని నాని కూడా రివర్స్ అయిపోయినట్టున్నాడు అండి జగన్మోహన్ రెడ్డి గారికి అయింది ఇగో ఒక వీడియో చూశాను ఒకసారి మీరు కూడా ఆ వీడియో చూడండి వెనకటికి ఒక సామెత ఉంది ఒక తండ్రి చచ్చిపోతూ చచ్చిపోతూ మంచానపడి ఇంతవరకు నేను ఎవరితో కూడా మంచి అనిపించుకోలేదు నా చివరి కోరిక నన్ను మంచిగా అనిపించు చేయమని చెప్పని కొడుకుని అడిగాడ కొడుకు ఆలోచించి ఆలోచించి అక్కడికి ఒకటే తక్కింది తండ్రి చేసినటువంటి చండాలం కంటే ఇంకా వంద రెట్లు చండాలం చేస్తే గానీ మా నాకు మంచి పేరు రాదని చెప్పని కొడుకు అక్కడి నుంచి చేయని దుర్మార్గం లేదు చివరికి ప్రపంచం అంతా కూడా ఈ తండ్రి నయం బాబు ఇది మరీ చండాలంగా ఉన్నాడు అని చెప్పని మాట్లాడుకుంటే తండ్రి ఆత్మ శాంతించిందంట పోలే నా కొడుకు చివరి రోజుల్లో నా మాట తీర్చాడు ఈ వీడియోలో తండ్రి అడిగాడట కొడుకుని నాకు మంచి పేరు తెచ్చిపెట్టరాని అందుకని కొడుకు తండ్రి కన్నా దారుణమైన పనులు చేశాడట అంటే అది ఎవరి గురించి మాట్లాడినట్టండి రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పరిపాలన అట్టు పెట్టుకుని లక్ష కోట్లు దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని అందరూ అనుకున్నారు దీని అందరికీ కారణం రాజశేఖర రెడ్డి గారని ఆయన్ని కూడా సిబిఐ ఛార్జ్షీట్లో నమోదు చేశారు అయితే ఆయనకు మంచి పేరు రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి అంతకన్నా ఘోరంగా పరిపాలించి ఎసగలోనో లెక్కర్లోనో దోచుకుని దళితులను చంపించి శిరవర్ణాలు చేపించి సొంత బాబాయిని చంపేసి ఆ చంపేసిన వాళ్ళకి సపోర్ట్ చేసి కోడికత్తి డ్రామాలు ఆడేసి బీసీలకి ఎస్సీలకు ఉన్న ఆర్థిక వనరులు ఏమైతే ఉన్నాయో ఆ పథకాలు ఏమైతే ఉన్నాయో వాటన్నింటినీ సర్వనాశనం దుంపనాశనం చేసి అరే జగన్మోహన్ రెడ్డి కన్నా రాజశేఖర రెడ్డి గొప్పరాబాబు అని అనిపించాడు అని నాకు అర్థమైందండి మీకు కూడా అదే అర్థమైతే ఖచ్చితంగా హలో ఏపీ బై బై వైసీపీ అని కామెంట్ చేయండి ఉంటా జై భీమ్ జై భారత్ జై జై మహాసేన్